Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా తమిళ నటుడు bigg boss contestants Pradeep Antony కూడా పెళ్లికి సిద్ధమయ్యారని తెలుస్తుంది. తన ప్రేయసి మెడలో మూడు ముళ్ళు వేసేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే జూన్ 16న ఆదివారం ప్రదీప్ నిశ్చితార్థం కూడా ఎంతో గ్రాండ్ గా జరిగింది. ఇరు కుటుంబాలకు సంబంధించిన బంధుమిత్రులు, అత్యంత సన్నిహితులు మాత్రమే ఈ ఎంగేజ్మెంట్ కి హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను ప్రదీప్ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఈ ఫోటోలు చూసిన ఆయన ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తూ కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. అయితే Pradeep Antony Tamil Bigg Boss season 7తో full famous careers ను సంపాదించుకున్నారు. ఆ షో ద్వారా భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ ను కూడా సంపాదించుకున్నారు. ఇక pradeep antony సినిమాల విషయానికి వస్తే దాదా, అరువి, వాల్ వంటి చిత్రాల్లో నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. ప్రస్తుతం ప్రదీప్ ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.